హలో అండి, welcome back to Radhakrishna creation అండి. సో మా ఇంట్లో ఈరోజు వేడివేడి అన్నం, పుదీనా చట్నీ కొబ్బరితో కలిపి చేశానండి. సో ప్రాసెస్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. వేడివేడి అన్నంలో పుదీనా చట్నీ వేసుకొని తింటుంటే చాలా బాగుందండి. పప్పు, రసం ఇలాంటివే కాకుండా కొంచెం ఇలాంటి ఆకుకూరలు కూడా తినడం చాలా మంచిది కదా, హెల్త్కి చాలా మంచిది అనిపిస్తుంది. అలాగే 10 రూపాయల కట్టతో మనకి హెల్త్కి సంబంధించిన బెనిఫిట్స్ అన్నీ అందులోనే ఉంటాయి. ఒక్కొక్కసారి ఇలాంటి పచ్చళ్ళు కానీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నా స్టైల్లో చూపిస్తా చూడండి. ఒక కట్ట పుదీనా తీసుకొని నీట్గా వలుచుకున్నానండి. లేత కాడలు ఉంటే కాడలు కానీ వేసుకోండి, ముదిరిండేటివి అయితే వేయద్దు, కొంచెం నారలా వస్తుంది కాబట్టి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నా. అలాగే ఒక టమోటో, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే ఎర్రగడ్డ ఒకటి, చిన్న కొబ్బరి చిప్ప ఒకటి అనమాట. పచ్చి కొబ్బరి తీసుకున్నాను, మీరు ఎండు కొబ్బరి కానీ తీసుకోవచ్చండి. కడాయి పెట్టేసి కొంచెం కొబ్బరి పచ్చిది కదా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని చిన్నగా వేపుకుంటే చాలా నిలువ ఉంటుందని అనుకుంటా. ఎందుకంటే పచ్చిది నోటికి నాకు సరిగ్గా అనిపించదనే ఉద్దేశంతో నేను ఇలా చేసుకుంటున్నాను అనమాట. డైరెక్ట్గా అలాగే మిక్సీకి వేసేసుకోవచ్చు, కానీ నాకు ఇలా వేపుకోవడమే చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను, ఒక స్పూన్ అంతా జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. ఇవి కూడా కొంచెం దూరగా వేపుకున్న తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి కొంచెం వేపుకోవాలి. ఎండుమిర్చి కడుక్కోండి, కొంతమంది కడగరు కదా, కడుక్కొని వాడడమే మంచిది. డస్ట్ అదంతా ఉంటుంది కదా, ఎక్కడెక్కడో ఉంటాయి. పచ్చిమిర్చి ఎలాగో కడుక్కుంటాం, ఎండుమిర్చి కడుక్కోరు కదా, కొంత కడుక్కునే ప్రయత్నమే చేయండి. తెలిసి తెలియక వచ్చే బ్యాక్టీరియా మళ్ళీ ఇబ్బంది పెడుతుంది కదా మనల్ని, అందుకు చెప్తున్నాను. మా ఇంట్లో ఎలా చేస్తానో అలా మాత్రమే వీడియో తీస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా ఎర్రగడ్డ కనుక కట్ చేసి వేసుకున్నానండి. ఎర్రగడ్డ ఉల్లిగడ్డ రెండు అంటారండి మా సైడు. అలా ఇది కొంచెం దూరగా వేపుకున్న తర్వాత టమోటో కూడా వేపుకుంటున్నాను. టమోటోలో కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వస్తుంది అందులో. అలాగే మనం ఆకుకూర కానీ కడుక్కొని పెట్టుకున్నాం కదా, అందులో వాటర్ ఉంటుంది. వాటర్ మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, సరిపోతుంది. బాగా కొంచెం దూరగా మగ్గనిచ్చి వేయించుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే కొంచెం ఆయిల్లోనే మగ్గాలి కాబట్టి. ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోండి టేస్ట్కి కొంచెం, అలాగే కర్రీ కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి కదా, అందుకు పుదీనా వేసుకొని కొంచెం బాగా కొంచెం తిరగొట్టేసేయండి. మా సైడ్ తిరగొట్టేసేది అంటామంటే కలబెట్టడం.
వర్షాకాలంలో ఇలా పచ్చళ్ళు చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. నాకు మా వారికి చాలా ఇష్టం. అలాగే మా అబ్బాయికి కూడా ఇలాంటివి అలవాటు చేయడం మంచిది కదా అనేసి ట్రై చేస్తున్నాను. పుదీనా రైస్ మా బాబుకి చాలా ఇష్టం అండి. ఒక ముక్కాలు స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటున్నాను. రాళ్ళుప్పు వేసుకుంటున్నాను అండి. కల్లుప్పు కానీ అంటారు, మేము రాళ్ళుప్పు అంటాము. వేసుకొని ఓ ప్లేట్ మూసి మగ్గబెట్టేస్తే ఒక 2-3 నిమిషాల్లో త్వరగా మగ్గిపోతుంది. చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టేసుకుందాం. చూడండి వాటర్ ఎంత వస్తుందో చూపిస్తాను. ఉందండి, 3 నిమిషాలు నా అయిపోయింది. చూపిస్తా చూడండి వాటర్ ఎంత వచ్చిందో. అదిగో చూడండి, మనం వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదు, అయినా వాటర్ వచ్చింది. కాబట్టి మనం చల్ల మగ్గింది, పుదీనా అంతా మగ్గింది, ప్లస్ అన్ని టమోటా ఎర్రగడ్డ అన్నీ మగ్గేసినాయి కాబట్టి మనం స్టవ్ కట్టేసి మిక్సీకి వేసేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోండి. వెల్లుల్లి కొంచెం యాడ్ చేయండి, ఎందుకంటే టేస్ట్కి ప్లస్ హెల్త్కి కూడా బాగుంటుంది. ఆ మిశ్రమాన్ని మిక్సీలోకి తీసుకోండి. నేను మిక్సీ పట్టేస్తున్నానండి. రోటి పచ్చడి కావాలంటే చేసుకోండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే రోటి పచ్చడి చేయలేదు. చాలా పలుకులు పలుకులు ఉంటే మళ్ళీ ఇంకొక రౌండ్ కొట్టించాను అనమాట, కొంచెం మెత్తగా కొంచెం బాగుంటుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకున్నాను. కరివేపాకు ఇందులో నేను యాడ్ చేయట్లేదు, <laughs> ఎందుకంటే తినేటప్పుడు డిస్టర్బ్ చేస్తుంది, అలాగే పుదీనా టేస్ట్ డామినేట్ చేస్తుందన్న ఉద్దేశంతో నేను వేయట్లేదు. కొన్ని శనగబ్యాళ్ళు వేసి తర్వాత వేసుకున్నాను అంతే. కొంచెం దూరగా వేపిన తర్వాత కొంచెం నోటికి పలుకులు పలుకులు తగులుతుంటే బాగుంటాయి కదా అని. అలాగే మీకు వేసుకోవాలనిపిస్తే ఎర్రగడ్డను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కూడా వేసుకోండి, నోటికి చాలా బాగా టేస్టీగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అది మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఉంది కదా, ఈ తర్వాతలో కొంచెం బాగా దూరగా వేయించుకుంటే ఓ 2 డేస్ అయినా ఉంటుంది. అంత 2 డేస్ ఉన్నాయనిలేండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి తినేస్తాము. కొంచెం మగ్గనిస్తే ఏమవుతుందంటే మిక్సీ ఆడిచిన తర్వాత వాటర్ అనేది ఇడుస్తుంది కాబట్టి మిక్సీ ఆ వాటర్ అంతా ఇంకిపోవడానికి మాత్రమే మనం కొంచెం తిరువాతలో కొంచెం మగ్గనిస్తే చాలా బాగుంటుంది. Okay friends, thank you so much. Bye అండి.